పల్లెర్లమూడిలో నిన్న జరిగినటువంటి అరాచకమైన చర్యలు, ఎందుకంటే ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి బస్ షెల్టరు పాతది ఉంది, అయినప్పుడు కూడా అది ఇరుపక్షాలు కూడా రోడ్లు పెద్ద పోసిన కారణంగా అది పల్లెడవటంలో, అది కాకోకుండా దానికన్నా కొంచెం అంటే సరిపోవట్లేదని చెప్పి బస్ షెల్టరు పెద్దది కట్టడానికని చెప్పి పంచాయతీ నుంచి తీర్మానం కూడా చేసుకుని అది నిర్మించడం జరిగింది. మరి డివైడరు రోడ్డు చాలా పెద్దదవటంలో మరి ఇక్కడ సెంటర్లో కూడా కావటం వల్ల, అదేవిధంగా ఇక్కడ మరి దేవాలయం కూడా ఉంది, దానికోసమని డివైడర్ పెట్టడం జరిగింది. ఆ డివైడర్ కూడా నిన్న TDP వారు అరాచకంగా అతి దారుణంగా మరి రౌడీయిజాన్ని మరి ఇక్కడ గ్రామంలో ప్రతిష్ఠించారు. వారిని అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటన్నది మాకు ఎవరికి అర్థం కాల. ఎందుకంటే అది ఇంకా చెప్పాలంటే దాని మీద స్టే కూడా ఉంది. అప్పుడు గతంలో బస్ స్టాండ్ కట్టే తరుణంలో ఇక్కడ కట్టడానికి వీల్లేదని చెప్పి TDP వారే కోర్టులోకి వెళ్ళి స్టే తీసుకొచ్చిన దాఖలాలు కూడా ఉంది. మరి ఈ రోజున దేని కారణంగా పడేయాల్సి వచ్చింది, తీసేయాల్సి వచ్చింది? TDP వాళ్ళు ఒకటే గమనించండి, అసలుకి మనం ఏదైనా చేయగలిగితే గ్రామానికి ఏదన్నా మంచి చేయగలిగితే మీరు గ్రామానికి మంచి చేయండి, ప్రజలకు మంచి చేయండి. అంతేగాని ఇటువంటి దారుణమైన చర్యలకి దిగజారటం అన్నది చాలా విడ్డూరంగా ఉంది చూస్తానికి కూడా. మరి మీరు ఏ ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారో మాకు అర్థం కాలేదు. YSRCP పార్టీ మరి 2019లో గెలిచిన తర్వాత ఎక్కడా కూడా నూజివీడు నియోజకవర్గంలో ఏ స్థాయిలో కూడా ఇటువంటి దారుణాలు కానీ, కొట్టడాలు కానీ, పడేయటాలు కానీ లేవు. ఎంతవరకు YSRCP పార్టీ కులాలకి, మతాలకి, ప్రాంతాలకి ప్రతి ఒక్క విషయంలో కూడా సమన్యాయంతో పనిచేసుకుంటూ వెళ్ళింది. కానీ ఇక్కడ చూసినటువంటి విషయాలు చూస్తే చాలా అరాచక పాలనలాగా మరి మొదట్లోనే మరి దిగజారిపోయి రాజకీయంగా రౌడీయిజం చేసుకున్నటువంటి కార్యక్రమాలను మేమందరం కూడా YSRCP పార్టీ తరఫున వ్యతిరేకిస్తున్నాం. మీరు చేయగలిగితే మంచి చేయడానికి మీరు ఏదైనా ఉంటే కనుక పని చేయండి తప్ప ఇటువంటి విషయాలు చేస్తే మేము చూస్తూ ఉండం. ప్రతి ఒక్క విషయంలో కూడా మా పార్టీ కాదు, ఇక్కడ ఉన్న గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మరి వ్యతిరేకిస్తున్నాం. మీరు దాన్ని ఆలోచించి మేము మీ పెద్దవాళ్ళు కూడా మేము విమర్శిస్తున్నాం. విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేక ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్ గారు కావచ్చు, ఇక విషయాలు అవసరమైతే మీరే కులంకుశంగా వచ్చి పరిశీలన చేయండి. YSRCP పార్టీ వాళ్ళు ఏమైనా పార్టీ తప్పు చేసిందా, లేదంటే కావాలని చెప్పి గెలిచిన తర్వాత కావచ్చు, లేకపోతే గెలవక ముందు కావచ్చు, దీన్ని దేన్నన్నా గ్రామ స్థాయిలో కానీ, లేదనుకుంటే రోడ్డుని ఏమైనా పాడు చేయడానికి కానీ, జనాలకి ఇబ్బంది పడే విధంగా కానీ ఇక్కడ ఏమైనా కట్టడాలు జరిగితే మీరు నిజంగా చర్యలు తీసుకోండి, లేదా మాట్లాడండి, పెద్దలతో సంభాషణ చేయండి, ఇది తప్పు అని చెప్పి నిర్ధారించండి. అంతే తప్ప రౌడీజంగా ఇక్కడికి వచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. దాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోము. దీన్ని ఏ విధంగా ఖండించాలో ఆ విధంగా ఖండించి మీరు కూడా జనాలకి మంచి చేసే విధంగా మరి మీరు ప్రయాణం చేస్తారని మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికి కూడా.